హైదరాబాద్ సంస్థానం భారతదేశంలో విలీనమైన తర్వాత హైదరాబాద్ రాష్ట్రంలో మొదటి సాధారణ ఎన్నికలు పంతొమ్మిది వందల యాభై రెండులో జరిగాయి. అప్పుడు హైదరాబాద్ రాష్ట్రం నేతృత్వంలో పదహారు జిల్లాలు కలిగి ఉంది. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు ఎన్నికలు జరిగాయి. ఒకటి హైదరాబాద్ హైదరాబాద్ జిల్లా, మహబూబ్నగర్ జిల్లా, మా రాయచూర్ జిల్లా, గుల్బర్గా, బీదర్, ఉస్మానాబాద్, బిర్, ఔరంగాబాద్, పర్భని, నాందేడ్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్, కరీంనగర్, వరంగల్, నల్గొండ, ఇలా పదహారు జిల్లాలు ఉన్నాయి. అయితే హైదరాబాద్ సంస్థానం అనంతరం హైదరాబాద్ రాష్ట్రం పదహారు రాష్ట్రాల జిల్లాతో ఏర్పడింది. సాధారణ అసెంబ్లీ ఎన్నికల్లో ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ తొంభై మూడు స్థానాలు గెలుచుకుని అధికారం చేపట్టగా, నలభై రెండు స్థానాలతో పీడీపీ ప్రతిపక్ష పాత్ర పోషించింది. ఎస్పీ పదకొండు స్థానాలు, పీడబ్ల్యూఎఫ్ పది స్థానాలు, ఎస్పీఎఫ్ ఐదు స్థానాలు, ఇండిపెండెంట్ పద్నాలుగు స్థానాలు గెలుపొందారు. ఆ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ నుంచి ఇద్దరు పోటీ చేసినప్పటికీ ఒక్కరు కూడా విజయం సాధించారు. కిసాన్ మజ్దూర్ ప్రజా పార్టీ నుంచి ఒక్కరు మాత్రమే పోటీ చేసి ఓటమి పాలయ్యారు. అఖిల భారత రామరాజ్య పరిషత్ నుంచి ఏడుగురు పోటీ చేసినప్పటికీ ఒక్కరు కూడా విజయం సాధించలేకపోయారు. షెడ్యూల్డ్ క్యాస్ట్ ఫెడరేషన్ ఎస్సీఎఫ్ నుంచి ఇరవై నాలుగు మంది పోటీ చేసి ఐదు మంది ఎన్నికయ్యారు. సోషలిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా నుంచి తొంభై ఏడు మంది పోటీ చేసి పదకొండు మంది గెలుపొందారు. ఆల్ ఇండియా రిపబ్లికన్ పార్టీ నుంచి ఆరుగురు పోటీ చేసి అందరూ ఓటమి పాలయ్యారు. హైదరాబాద్ డిస్ట్రిక్ట్ క్లాస్ అసోసియేషన్ నుంచి ఆరుగురు పోటీ చేసి ఓటమి పాలవగా, హైదరాబాద్ ప్రజా పార్టీ నుంచి ఆరుగురు పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ఇండిపెండెంట్ లీగ్ నుంచి పోటీ చేసిన ఒకే ఒక్కరు ఓటమి పాలయ్యారు. Peasants and Workers Party of India party నుంచి ఇరవై ఒక్క మంది పోటీ చేసి పది మంది గెలుపొందారు. పీపుల్స్ డెమోక్రటిక్ ఫెడరేషన్ నుంచి డెబ్బై ఏడు మంది పోటీ చేసి నలభై రెండు మంది విజయం సాధించి అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా పొందింది. యునైటెడ్ షెడ్యూల్ క్యాస్ట్ ఫెడరేషన్ నలుగురు పోటీ చేసి ఓటమి పాలవగా, ఇండిపెండెన్స్గా నూట ముప్పై ఆరు మంది పోటీ చేసి పద్నాలుగు మంది విజయం సాధించారు.